అసెంబ్లీ సమావేశాలలో సింగరేణి కార్మికుల సొంతింటి పథకం అమలు కోసం నిర్ణయం చేయాలి. సీటు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. Singareni collieries employees union R G one branch committee సమావేశం సోమవారం సాయంత్రం ఆరేపల్లి రాజమౌళి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణి కార్మికుల ప్రధానమైన సమస్యలపై అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మికులకు సొంతింటి పథకం అమలు చేస్తామని, పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ కార్మికులకు తిరిగి చెల్లిస్తామని, మారుపేళ్ల సమస్య పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, ఈ రోజు నుంచి జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం సొంతింటి పథకం అమలు కోసం ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు. మారుపేళ్ల సమస్యతోటి అనేక మంది కార్మికులు విజిలెన్స్ పెండింగ్ కేసులతో వారి పిల్లలకు ఉద్యోగాలు రాక ప్రస్తుత జీవనం కొనసాగుతున్న పరిస్థితి ఉందని తెలిపారు. అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్ కోల్ ఇండియాలో కార్మికులకు తిరిగి చెల్లిస్తున్నప్పటికీ సింగరేణిలో ఇవ్వడం లేదని, దీంతో కార్మికుల జీతాలలో పెద్ద ఎత్తున ఇన్కమ్ ట్యాక్స్ పేరుతో రికవరీ జరుగుతున్నా పట్టించుకునే పరిస్థితి లేదని, తక్షణమే ఈ సమస్యల పరిష్కారం కోసం అసెంబ్లీలో తీర్మానాలు చేసి పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు దశలవారీ ఆందోళన పోరాటంలో భాగంగా పెద్ద ఎత్తున పోస్టర్లు, కరపత్రాలు ముద్రించి కార్మికులలో చైతన్యం తీసుకురావడంతో పాటు సొంతింటి పథకం అమలు కోసం సంతకాల సేకరణ చేయాలని నిర్ణయించడం జరిగిందని తెలిపారు. అలాగే కార్మికుల సంతకాలతో కూడిన వినతి పత్రాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇవ్వడానికి నిర్ణయించామన్నారు.
ప్రధానంగా సింగరేణి ఎన్నికలలో అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు సింగరేణి కార్మికుల ఓట్ల కోసం ముసలి కన్నీరు గార్చిండ్రు. సిఐటి పెట్టిన మేనిఫెస్టోనే అన్ని కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు కార్మికుల ముందు అనౌన్స్మెంట్ చేసిండ్రు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ ఏఐటీసీ, ఐఎన్టీయూసీ గెలిచి కూడా దాదాపు సంవత్సరం అయింది. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క డిమాండ్ కూడా కార్మికుల పక్షాన్ని ఇంతవరకు ఒప్పందం చేయలేదు, కనీసం మాట్లాడిన సందర్భం కూడా లేదు. అందుకే సిఐటియుగా ఇప్పటివరకు వాళ్ళకి సంవత్సరం సమయం ఇచ్చినాం, ఇంకా సమయం పూర్తయిపోయింది. ఇవాటి కాంచెల్లి అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. అందుకే ఏఐటీసీకి కానీ ఐఎన్టీసీకి కానీ మేము రాజకీయ పార్టీ అయిన కాంగ్రెస్ గెలిచిన రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న కాంగ్రెస్ పార్టీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ అసెంబ్లీ సమావేశాలలో సింగరేణి కార్మికుల సొంతింటి కళని నెరవేర్చడం కోసం అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి ఇలా ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యే ద్వారా కోరుతా ఉన్నాం. సొంతింటి కళ నెరవేర్చడం కోసం పెర్క్స్ ఇన్కమ్ ట్యాక్స్ బినామీ పేర్ల కోసం ఈ రోజు కాని చెల్లి ఒక కార్యాచరణ తీసుకున్నాం. తొమ్మిదవ తారీఖు నుండి దాదాపు పంతొమ్మిది తారీఖు వరకు అన్ని మైన్ల మీద సింగరేణి వ్యాప్తంగా సంతకాల సేకరణ చేయాలని చెప్పి నిర్ణయం చేసినాం. అట్లాగే ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఈ రెండు రోజులు సింగరేణి వ్యాప్తంగా అన్ని మైన్ల మీద మెమోరాండం చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అట్లాగే ఇరవై ఐదు నుంచి వెళ్ళి ముఖ్యమంత్రికి ఎప్పుడైనా సమయం ఇస్తే ఆ సమయానికి అనుకూలంగా మంత్రులకి, ముఖ్యమంత్రి గారికి స్వయంగా నాయకత్వం పోయి కలిసి కార్మికులు సంతకాలు చేసిన కాగితాలన్నీ ముఖ్యమంత్రి ముందు పెట్టి ఆ సమయాన్ని వివరించి సింగరేణి కార్మికుల పక్షాన రిప్రజెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేము అన్నీ కూడా సింగరేణి కార్మికులు ఖచ్చితంగా సొంతింటి కల నెరవేరే వరకు సిఐటి ఈ డిమాండ్ వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ఈ కార్యక్రమంలో సిఐటియు బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మండే శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరహర్రావు, జె గజేంద్ర, పి రాజేశ్వరాచారి, ఉపాధ్యక్షులు S K Ghouse, P Srinivasarao, Dasari Suresh, Nandi Narayana, Jangapalli Mallesh, P Sammaiah, E Venkateswarlu, E Sagar, P Sasikiran, G Sivaramakrishnareddy, Shravan Kumar, Narasimha తదితరులు పాల్గొన్నారు.